దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినం మనందరం మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క శ్రమ, మరణ, పునరుత్థానమును గూర్చి ధ్యానించుచున్నాము. క్రీస్తు శ్రమదినలు అనగానే ముందుగా మనకు గుర్తుకు వచ్చేది సిలువ. సిలువ అనగానే శ్రమలు, గాయాలు, కష్టం, బాధ, దుఃఖం, కన్నీళ్లు గుర్తుకొస్తాయి. యేసు అనగా ఆ గాయాలను పొంది ఆ సిలువను మోసింది మన కోసమే కదా. వాటి వెనుక గొప్ప విజయం, గొప్ప విడుదల, మహా గొప్ప రక్షణ భాగ్యం, గొప్ప సంతోషము, గొప్ప సమాధానము, గొప్ప ఆశీర్వాదం దాగి ఉంది. పాపము నుండి, శాపం నుండి విడిపించుటకు యేసుప్రభు సిలువలో బలి అయిపోయాడు. ఆయన మరణం లేనిదే మనకు నిత్య జీవము లేదు. అయితే ఆ శిలువ మరణం అనుకోకుండా జరగలేదు, యాదృచ్ఛికంగా జరగలేదు. క్రీస్తుకు పూర్వము అనేక సంవత్సరాల క్రితము యెషయా ప్రవక్త ద్వారా ప్రవచింపబడింది. అది నూతన నిబంధనలో నెరవేర్చబడింది. యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయంలో చాలా క్షుణ్ణంగా వివరించబడింది. యెషయా యాభై మూడు ఐదు, మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. Praise Lord. దేవుడు గాయపరచబడితే మనకు స్వస్థత కలగడం ఏంటి? ఇది కూడా ప్రవచనమే కదా. అంటే దేవదేవుడు మానవులమైన మన కొరకు ఈ లోకానికి పంపాడు. ఎందుకు పంపాడు? మనం నశించిపోకుండా ఉండడానికి, మనకి పరలోక రాజ్యం రావడానికి, మనం పాపకూపంలో పడిపోకుండా ఉండడానికి, మనల్ని వెతికి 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 పట్టుకొని రక్షించడానికి తన ఏకైక కుమారుని పంపాడు. అందుకే ఆయన మన కొరకు వచ్చాడు. అందుకే ఆయన గాయపరచబడ్డాడు. ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత. Praise Lord. మరి అదే రీతిగా మొదటి పేతురు రెండో అధ్యాయము ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వచనాలు నేను చదువుతున్నాను. మరి దేవుని ప్రేమను బట్టి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినప్పుడు తను రాకుండా మునుపే ప్రవచించబడిన ఆ వాక్యాలన్నీ నూతన నిబంధనలో ఆ ప్రవచనాలన్నీ యేసు ప్రభు నెరవేర్చాడు. తన శిష్యులు కూడా ఆ విషయాన్ని మరి పరిశుద్ధ గ్రంథంలో వ్రాయడం జరిగింది. మొదటి పేతురు రెండవ అధ్యాయము ఇరవై ఒకటి నుండి ఇరవై నాలుగు వచనాలు. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడలయందు నడుచుకొనున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. ఆయన పాపము చేయలేదు, ఆయన నోటను ఏ కపటమును కనబడలేదు. ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు. ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకొనెను. మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందిరి. దేవునికి స్తోత్రం. ఆయన మ్రాను మీద మన పాపములను తన శరీరం మీద మోసుకున్నాడు. తన భుజముల మీద మన పాపభారాన్ని మోసుకున్నాడు. ఇక్కడ ఎంత స్పష్టంగా పేతురు రాశాడంటే, మ్రాను మీద మోసుకొనెను, తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. మరి ఇంత గొప్ప దేవుడు మన కొరకు వచ్చినప్పుడు అంతకుముందే నీవు భూలోకానికి వెళ్తావు పాపులను రక్షించడానికి, అయితే నీవు శ్రమపడాలి అని తండ్రి అయిన దేవుడు తన ఏకైక కుమారుని మన కొరకు పంపించాడు. మరి మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగగొట్టబడెను, మన సమాన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగును. మనందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతుమి, మనలో ప్రతివాడు తనకిష్టమైన త్రోవను తొలగెను. యెహోవా మన అందరి దోషమును అతని మీద మోపెను. అతడు దౌర్జన్యము నొందెను, బాధింపబడినను అతడు నోరు తెరవలేదు. ఆయన పొందిన గాయముల చేతనే మనకి స్వస్థత. సహజంగా మానవులకు ఎన్నో కష్టాలు, బాధలు, అనారోగ్యాలు, దుఃఖము, రోగము రకరకాలవి ఈ లోకంలో మనము ఎదుర్కొంటుంటాం. శారీరక స్వస్థత, మానసిక స్వస్థత, ఆధ్యాత్మిక స్వస్థత ఎంతో ధనం వ్యయం చేసి బాగు చేసుకుంటాం. మానసిక రోగం వస్తే సైకియాట్రిస్ట్ని కలుస్తాం, అతని దగ్గరికి వెళ్ళి బోల్డంత డబ్బులు ఖర్చు పెడతాం. కానీ ఆధ్యాత్మిక స్వస్థత కొరకు ఏ డబ్బు ధనము ఖర్చు చేయవలసిన అవసరం లేదు.
ఉచితంగానే యేసు వద్ద లభిస్తాయి. ఉచితంగానే యేసు రక్తములో మనకి సమస్తము దొరుకుతుంది. ఎందుకంటే మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను. ఎంత గొప్ప ధన్యత అండి. యేసు ఆ గాయాలు పొంది ఆ సిలువను మోసింది మన కొరకే కదా. వాటి వెనుక గొప్ప విజయం, గొప్ప విడుదల, మహా గొప్ప రక్షణ భాగ్యం, గొప్ప సంతోషము, గొప్ప సమాధానం, గొప్ప ఆశీర్వాదం దాగి ఉంది. పాపము నుండి శాపము నుండి విడిపించుటకు యేసు ప్రభు సిలువలో బలి అయిపోయాడు. ఆయన మరణం లేనిదే మనకు నిత్య జీవము లేదు. అయితే ఆ శిలువ మరణం అనుకోకుండా జరగలేదు. క్రీస్తుకు పూర్వం అనేక సంవత్సరాల క్రితం యెషయా ప్రవక్త ద్వారా ప్రవచించబడింది. అది నూతన నిబంధనలో నెరవేర్చబడింది. అదేంటో క్రైస్తవులైన మనందరికీ తెలుసు. యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయంలో చాలా క్షుణ్ణంగా వివరించబడింది. యెషయా యాభై మూడు ఐదవ వచనంలో మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతున్నది. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. Praise Lord. మరి ఈ యొక్క యెషయా ప్రవచించిన ప్రవచనాలు యేసు ద్వారా నెరవేర్చబడతాయని కొన్ని సంవత్సరాల క్రితమే లిఖించబడింది. దేవదేవుడు వ్రాయిపించాడు, తన పరిశుద్ధాత్మ ద్వారా వ్రాయిపించాడు. అయితే యేసుప్రభు సిలువలో తాను మరణించక తప్పలేదు. తను ఈ లోకంలో ఉన్నప్పుడు మన కొరకు ఆయన చనిపోయాడు. అదే విషయము యేసుప్రభు యొక్క శిష్యులలో మరి పేతురు కూడా వ్రాశాడు. మరి యెషయా ప్రవచించిన రీతిగా ఇక్కడ నూతన నిబంధనలో పేతురు గారు రాసిన మాటలు కూడా ఒకేలాగున్నాయి. ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతుంది. పేతురు కూడా అదే మాటలు రాశాడు. ఈ స్వస్థత అనేది చాలా విలువైన విషయం. మనం బలహీనులుగా ఉంటే ఈ లోకంలో మనకెన్నో బలహీనతలు, రోగాలు, అనారోగ్యాలు, అస్వస్థతలు, రకరకాల సమస్యలు ఎదురవుతుంటాయి. మరి శారీరక స్వస్థత, మానసిక స్వస్థత, ఆధ్యాత్మిక స్వస్థత, మరి మనకెవరిస్తారు? మనం బలహీన పడినప్పుడు మనకి ఎవరు స్వస్థపరుస్తారు? శారీరక స్వస్థత అంటే మన శరీరానికి జబ్బు చేస్తే వైద్యుడు అవసరం, ఎంతో ధనం వ్యయం చేస్తాం, బాగు చేసుకుంటాం. మానసిక రోగం వస్తే సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్తాం, చాలా డబ్బులు ఖర్చు పెడతాం. కానీ ఆధ్యాత్మిక స్వస్థత కొరకు ఏ డబ్బు ధనము ఖర్చు చేయనవసరం లేదు. ఉచితంగానే యేసు వద్ద లభిస్తాయి. ఎందుకంటే మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత. ఎంత అద్భుతమైన మాటలు కదా! చారిత్రాత్మకమైన ప్రవచనం క్రొత్త క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు నెరవేర్చాడు. ఆయన మహాదేవుడు, పాపుల కొరకు శ్రమపడిన దేవుడు. తన శరీరము రక్తసిక్తమైనప్పుడు, తన వీపు దున్నబడినప్పుడు, తన శరీరము గాయాలతో బాధ పెట్టినప్పుడు, తన తలపై ముండ్ల కిరీటము మొత్తినప్పుడు ఆ బాధ తట్టుకోగలిగిందా? ఎంత కష్టం కదా. ఆ బాధలోనే ఆయన మనల్ని ఇంకా స్వస్థపరుస్తున్నానన్నాడు. మానవుల రక్షణకై, పాపులను రక్షించుటకై శిలో శిలువపై తన ప్రాణాన్ని బలిగా అర్పించుకున్నాడు. ఎలా అర్పించుకున్నాడు? తనకు తానే అర్పించుకున్నాడు. యెషయా యాభై మూడు పన్నెండులో ఏలయనగా మరణము నొందునట్లుగా అతడు తన ప్రాణమును ధారపోసెను. అంటే ఇచ్చేశాడు, తన ప్రాణాన్ని పాపుల కొరకు ధారపోసేశాడు. అంటే మనము నీళ్లు పారబోస్తే తిరిగి ఆ నీళ్లు మనం తీసుకోలేము. తన ప్రాణాన్ని ఆ రీతిగా ధారపోసేశాడు. అనేకుల పాపమును భరించుచు తిరుగుబాటు చేసిన వారి కొరకు విజ్ఞాపన చేసెను. సృష్టిలో ఎవరు చేయగలరండి? తిరుగుబాటు చేసిన వాళ్ళకి మనం ఏం చేస్తాం? తిరిగి ఇంకొక మాట అనేస్తాం. మనల్ని దూషించిన వాళ్ళకి పది రకాలుగా దూషించేస్తాం. మనల్ని కొట్టిన వాళ్ళకి నాలుగు దెబ్బలు కొట్టేస్తాం. కానీ యేసు ప్రభు అట్లా చేయలేదు. ఆయన ఎంత గొప్ప సహనశీలి, ఎంత ప్రేమగలవాడు. తనని హింసించిన వారి కొరకు ఆయన విజ్ఞాపన చేశాడంట. మరి లూకా సువార్త ఇరవై మూడు ముప్పై నాలుగులో తను సిలువలో వ్రేలాడుతూ ఆ మండుటెండలో భయంకరమైన దీనస్థితిలో ఆయన ఉండి నిస్సహాయ స్థితి, ఏమీ చేయలేని పరిస్థితి, కాలు చేతులు మేకులతో దిగగొట్టబడి గాయము చేయబడిన శరీరంతో, దున్నబడిన వీపుతో, ముండ్ల కిరీటము ధరించిన ఆ యొక్క శిరస్సుతో ఆయన దీన స్థితి, ఆ దైవత్వము ఒక దీనస్థితిగా మారిపోయిన ఆ గడియలో ఏమంటున్నాడు? తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరికి తెలియదు గనుక వీరిని క్షమించుము అన్నాడు. ఎంత దయ, ఎంత సహనం, ఎంత ఓర్పు, ఎంత క్షమ, ఎంత ప్రేమ, ఎంత శాంతం. వాటిని మనం కొలవగలమా? వాటిని మనం వర్ణించగలమా? వాటి విలువ ఎంతో మనం చెల్లించగలమా? తన తనని హింసించుతున్న ఆ మనుషులను క్షమించుమని సిలువలో వ్రేలాడుతూ తండ్రి అయిన దేవునికి వేడుకున్నాడు. మరి అంత గొప్ప దేవుని మనం కలిగి ఉన్నామంటే, అంత గొప్ప దేవుడు మనకు రక్షణ ఇచ్చాడంటే ఈ దినం మనం ఎంత ధన్యులమండి. ఆయన పరలోక రాజ్యంలో మనము నివసించాలని, యుగయుగాలు ఆయనతో కలిసి జీవించాలని ఆయన చేసిన ఈ మహా గొప్ప త్యాగాన్ని మనము గ్రహించగలిగామా? మరి ఇంత గొప్ప ధన్యతను మనకిచ్చిన ఆ దేవదేవునికి మనం ఏం చెల్లించగలుగుతున్నాం? ఆయన శిలువ మరణం మనకు రక్షణ భాగ్యం. ఆయన పొందిన దెబ్బలు మనకు జీవమార్గం. అంత గొప్ప త్యాగమయునికి మనం కృతజ్ఞత తెలుపుతూ ఉన్నామా? ఆయన మాటకు లోబడుతున్నామా? ఆయన ఆజ్ఞలు గైకొంచున్నామా? ఎలా జీవిస్తున్నాం? క్రైస్తవులంటే ఎలా ఉంటున్నాం? ఆయనకు సాక్షులుగా ఉంటున్నామా? వేలెత్తి చూపబడుతున్నామా? ఇంకా దేవుణ్ణి గాయపరుస్తూనే ఉన్నామా? ప్రతిసారి లెంట్ డేస్ ఆచరించేసి, అమ్మో ఈ నలభై దినాలు మేము ఉపవాసం ఉన్నాం, మేము ప్రార్థన చేస్తున్నాం, మేము గుడికి వెళ్తున్నాం, మేము సహవాసంలో ఉన్నాం అని తృప్తి పడిపోతున్నామా? అంతేకాదు, దేవుని కొరకు మనం ఏం చేయాలి? లెంట్ డేస్ ఆచరించేసి తర్వాత ప్రభుని మర్చిపోతున్నామా? క్రైస్తవ జనమా, దేవుని బిడ్డలారా, ఒక్కసారిగా శ్రమ దినాల్లోనే కాదు, ప్రతిదినం ఆయన గాయాలు మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. ప్రతిదినం ఆయన ఎడల మనం కృతజ్ఞత కలిగి ఉండాలి. ఆయన ఆజ్ఞకు లోబడాలి. ఆయన మాటలు మన చెవిలో ఎప్పుడూ మారుమ్రోగుతూనే ఉండాలి.
ప్రతిదినం ఆ ప్రభువు మనకిచ్చే స్వస్థతను అందుకుంటూ ఉండాలి. అంటే ప్రతిదినం మనం ఆయన బలిపీఠం ఎదుట మనము మోకరిస్తూనే ఉండాలి. అప్పుడే మనం ధన్యజీవులం, అప్పుడే మనం పరలోకానికి వెళ్ళగలం. అట్టి కృప మరి మనందరికీ దేవుడు అనుగ్రహించాలని మనసారా కోరుకుంటూ ఈ కొద్ది మాటలు ముగిస్తున్నాను. ఆమేన్.